Audio Jungle.
ఏర్పాటు చేసుకోగలిగితే అంతా మనం ముందుకెళ్ళడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి దానందరికీ ఏ పోస్టు అన్నది కాదు ముఖ్యం. అధ్యక్షుల యొక్క ముందుగా ఒక అందరూ మన గ్రూప్ ఫోటో దిగుదాం. మీరందరూ వస్తే తర్వాత మా సన్మానాలు కూడా.
వర్ధిల్లాలి తెలంగాణ గ్రామ పాలన ఆఫీసర్స్ ఐక్యత, గ్రామ ఆఫీసర్స్ ఐక్యత. ఇప్పుడు అభివాదం. వర్ధిల్లాలి గ్రామ పాలన ఆఫీసర్స్ ఉద్యోగుల ఐక్యత. మిత్రులారా గట్టిగా రావాలి మూడు సార్లు. వర్ధిల్లాలి గ్రామ పాలన ఆఫీసర్స్ ఉద్యోగుల ఐక్యత. వర్ధిల్లాలి లచ్చిరెడ్డి అన్న గారి నాయకత్వం.
బిర్యానీ పాకెట్లకు అమ్ముడు పోయినటువంటి వాళ్ళందరూ మనల్ని అడ్డుపట్టుకొని కొన్ని కోట్ల రూపాయలు సంపాదించి మన పేరుతోటే పబ్బం గడిపినటువంటి వారు ఈరోజు కనుమరుగైపోయిన పరిస్థితి మనం చూస్తూ ఉన్నాం. ఎప్పుడైతే ఒక వ్యవస్థ అభద్రతకు లోను కాబడింది అంటే దాని వెనుక ఒక పెద్ద వ్యూహం ఉంది. పాలకులు ఈ వ్యవస్థని పక్కన నెడితే కొన్ని లక్షల కోట్ల రూపాయలు విలువ చేసే ప్రభుత్వ భూములు కైంకర్యం చేయొచ్చని వ్యూహంతో గ్రామ స్థాయిలో అత్యంత విలువైనటువంటి బాధ్యత నిర్వహిస్తున్న ఉద్యోగుల్ని అడ్డు తొలగించుకోవాలనే వ్యూహాన్ని రచించారు. శక్తివంతులకి సాధ్యం తప్ప మరి కాదు. ఈరోజు భూభారతి ధర్మ ఒక సంఘాన్ని, ఒక కమిటీని ఏర్పాటు చేసుకొని కూడా ఆ కమిటీలో మెంబర్గా ఉంది. ఆ కమిటీకి ఒక మంచి ఆలోచన కల్పించి ఇప్పుడు సరే ఇప్పటివరకు సాధించిన విజయాల కంటే ఇంకా సాధించాల్సినవి చాలా ఉన్నాయి. కాబట్టి ఈరోజు జీపీఓలకు ప్రమోషన్ ఛానల్ రావాలి. ఆ ప్రమోషన్లో ఎక్కువ శాతం క్యాడర్ చంద్ర పట్టించుకుంటామని చెప్పి మీకు హామీ ఇస్తూ ఈ అవకాశం ఇచ్చినందుకు మమ్మల్ని అందరినీ సమన్వయం చేసి అన్న పదిహేను ఇరవై రోజుల నుంచి మరి ఎంతో శ్రమిస్తూ మనందరినీ కూడా కూడగట్టి అందరిలో ఐక్యాన్ని తీసుకొచ్చి ఈరోజు సమాజంలో ఈ జీపీఓలు అంటే ఒక మహాశక్తులుగా రూపాంతరం చెందించడానికి కారకులు అన్న సమన్వయకర్త మన డిప్యూటీ కలెక్టర్ సంఘం ప్రధాన.
అలానే నేను గౌరవ సలహాదారుడిగా కూడా మీరు ప్రేమతో, అభిమానంతో, గౌరవంతో హక్కున చేర్చుకున్నందుకు నా తరఫున ధన్యవాదాలు తెలియజేస్తూ, మరి మన అవసరాల కోసం, మన సమస్యల పరిష్కారం కోసం, మన భవిష్యత్తు అవసరాల కోసం ఈ రోజు ఏకగ్రీవంగా మరి తెలంగాణ రాష్ట్ర గ్రామ పాలన ఆఫీసర్స్ అసోసియేషన్ ఎన్నుకున్నాం. ఆ ఎన్నుకున్న మన పెద్దలందరినీ మనం సముచిత గౌరవంతో సన్మానించుకోవాల్సిన అవసరం ఉంది.
గట్టిగా చప్పట్లు కొట్టాలి అందరం కూడా, ఎందుకంటే మనందరం ఇప్పుడు ఘనంగా గజమాలతో దానికంటే ముందు కొద్దిగా నీట్గా అందరు పట్టేట్టుగా నెమ్మదిగా చేసుకుందాం సన్మానం. రాష్ట్రం నలుమూలల నుంచి పెద్ద ఎత్తున తరలి వచ్చిన అందరికీ పేరు పేరున స్వాగతం, సుస్వాగతం. వారిని శాలువా కప్పి వారిని సన్మానిస్తున్నారు. దయచేసి రైట్ సైడ్ లో కొంచెం మిత్రులు ముందు ముందు రాకండి, ఎందుకంటే కనీసం మీకు మీడియాకి ఇవ్వడానికి ఫోటో కావాలి. మీడియా దయచేసి ప్లీజ్, ఫోటోగ్రాఫర్లకు ఇబ్బంది అవుతుంది. కొంచెం ప్లీజ్, దయచేసి కొంచెం ప్లీజ్. ఇప్పుడు మన గౌరవ
కనిపిస్తుంది, వెనకకు రా.
చైర్మన్ గారిని, ఆర్కే అన్న గారిని, ప్రెసిడెంట్ గారిని మన అందరి తరఫున గజమాలతో సత్కరిస్తున్నారు మన కుటుంబ సభ్యులు. దయచేసి ఆర్కే అన్న గారిని, అన్న జర ఫోటోగ్రాఫర్లకు ఇబ్బంది అవుతుంది, జర జర మీరు జరగాల, జర జరగాల. లేదా మీరు కూర్చోవాలి, కింద కూర్చోవాలి, మీరు కూర్చోవాలి. అందరి కష్టాన్ని ప్రపంచం చెప్పిన మీడియా ధన్యవాదాలు. ఇప్పుడు ఉపేంద్ర అన్న గారి సన్మానం, మన ప్రధాన కార్యదర్శి అర్జునన్న గారిని గట్టిగా చప్పట్లు కొడుతున్నారు అందరూ కూడా అన్నకి సన్మానం. విజయ్ అన్న మన ప్రధాన కార్యదర్శి ఆర్కే అన్న గారు సన్మానం చేస్తున్నారు. అన్న మీరు చిరంజీవి ముదిరాజు గారికి మీడియా వాళ్ళు మిత్రులారా, దయచేసి ఇది చరిత్రలో నిలిచిపోయే ఫోటో, సంఘం ఆవిర్భావంలో జరిగిన ప్రోగ్రాం కాబట్టి కొద్దిగా అందరూ సపోర్ట్ చేయండి. అన్నతో మన అన్నతో అయిపోయినాక ఫొటోస్ ప్లీజ్. అయిపోయి అయిపోయిన వెంటనే జరగాలి ప్లీజ్. అన్న.